కష్మీర్ పెట్టి తురుగు మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీకి ఏం మెజార్టీ ఉందని వైస్ చైర్మన్ ఎన్నికలు మీరు వచ్చారు ఇది ప్రజాస్వామ్యమైన అడగడం జరిగింది నేను కృష్ణ గారిని కోరిలో ఒకటే గత స్థానిక స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజాస్వామ్యబద్ధంగా ఇప్పుడు మీరున్న పార్టీలో నాయకులు కౌన్సిల్ని గెలిపించుకున్నారా అని మీరు ఒకసారి ఆలోచిస్తారు ఆ రోజు మీరు స్థానిక సంస్థ ఎన్నికల్లో సీట్లు ఎక్కిసి పార్టీని వదిలేసి ఈవేళ మళ్ళీ ఆ పార్టీలో చేరి ఈవేళ తెలుగుదేశం పార్టీని మీకు అమ్మలు అంటున్నారు కానీ మీకు సిగ్గు ఉండాలి ఎందుకంటే నాయకులు అంటున్నారు మీరు మిమ్మల్ని మాకు అడిగి ఒకటే మేము సోటా నాయకులు కాదు మేము ఒక డెపిటీసీగా గెలిచాం ఒక నాలుగు కాన్సెన్సీ షుగర్పేట చైర్మన్గా గెలిచాం అలాగే గణేష్ గారు కౌన్సిల్గా గెలిచారు అలాగే సీని గారు సర్పంచ్గా గెలిచారు సత్యనారాయణ గారు కౌన్సిల్గా గెలిచారు మీరు దేనికి గెలిచారో ఒకసారి చెప్పండి చాలా పెద్ద నాయకులు కదా మీరు చాలా పోటీ చేశారు కానీ దేనిలో గెలిచారు తల్పం లావా నామినేటు పదవులు మార్కెట్ యార్డు నామినేటు పదవులు ఈ తెలుగుదేశం ప్రభుత్వం నలభై సంవత్సరాల్లో ఒక ఎంపీపీ చేశారు తొన్నకి ఎంపీపీ కూడా మీ సొంత విలేజ్ ఏవి వినగరంలో పెడితే ఓడిపోతారని తెలిసి పక్కనున్న కోదాడులో పెట్టి వినోమిన చేయించుకున్న ఘనత జనమ గారు దాని ప్రత్యక్ష ప్రత్యక్షాక్షిగా ఎనభై లక్షల ఉన్నారు పక్కనే ఎందుకంటే మీరు ఎప్పుడూ ప్రజల్లో గెలు గెలిచి రాలేదు మీరు మీరు సోటా నాయకులు అంటున్నారు మేము ప్రజల్లో గెలిసాం చిన్నదో చిన్నదో పెద్దదో పదో గెలిచాము తర్వాత కేసుల గురించి మీరు మాట్లాడుతున్నారు కేసుల గురించి మాట్లాడడానికి ఆ రోజు మీరు ఏ పార్టీలో ఉన్నారో అదే పార్టీ నాయకులు అన్నా క్యాంటీన్ సిదగ్గొట్టి వాళ్ళు సిదగ్గొట్టి మీ మీద కేసులు పెట్టారు ఇంకా మీరు సిగ్గు లేకుండా ఆ పార్టీలోకి వెళ్ళి తెలుగుదేశం పార్టీ నివసిస్తున్నారంటే మాకు సిగ్గేస్తుంది మీరు చెప్పి మాట వింటుంటే మిమ్మల్ని ఎప్పుడు కోరినొకే ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడుతున్నారు ఏంటి ఎన్టీ రామారావు గారి గురించి ఎన్టీ రామారావు గారు ప్రజాస్వామ్యబద్ధంగా చేసేరా చేశారా లేదా అని తెలియడం కోసం తెలిసింది తెలియడం కోసమే తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు దర్శనం తెలిసారు రామకృష్ణ గారు ఆయన ప్రజాస్వామ్యబద్ధంగా చేశారు కాబట్టి తొంభై ఐదులో జరిగిన విషయానికి తొంభై తొమ్మిది ఎన్నికలకి చంద్రబాబు నాయుడికి కూడా ప్రజల అవకాశం ఇచ్చారు యలమల రామకృష్ణ గారికి కూడా తొలి నియోజకవర్గంలో ప్రజల అవకాశం ఇచ్చారు అంటే అక్కడతో అది మ్యాండేట్ అయిపోయింది అది ప్రజాస్వామ్య పద్ధంగా జరిగిందన్నది తనక అదే ఉదాహరణ నెక్స్ట్ ఓడిపోయి ఉంటే వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిగా చేయనట్టు లెక్క వాళ్ళు ఆ రోజు వెంటనే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్కి మొత్తం గవర్నమెంట్ కూడా తెచ్చుకోగలిగారు అంటే అది ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్టీ రామారాగన్ అని ఏమీ తప్పుగా చేయలేదు అక్కడ లక్ష్మీ పార్వతిన సెకండ్ ఉంది కాబట్టి ఆ సెకండ్ని తప్పించడం కోసం రామారాగర్ చెప్పారు వీళ్ళు వినకపోతే వాళ్ళందరూ వచ్చి మెజార్టీ తీసుకొస్తే అసెంబ్లీ సాక్షిగా అతను మెజార్టీ ఉంటేనే ప్రకటించాడు ఆయన అంతే తప్ప మెజార్టీ లేకుండా ఎక్కడా ప్రకటించలేదు అందు గురించి మీరు మాట్లాడేటప్పుడు కొద్దిగా నోరు అది పెట్టుకొని మాట్లాడితే మంచిదని మా ఉద్దేశం తర్వాత మున్సిపాలిటీలో కౌన్సిల్స్ మీ మెజార్టీ ఉందన్నారు మీ మెజార్టీ ఉండేటప్పుడు మీరు ఎందుకు రావట్లేదు మున్సిపాలిటీకి మీ కోరిది అదే మాకు మెజార్టీ ఉంది మీలో ఉన్న కౌన్సిల్స్ మాకు ఓట్ వేస్తాను మాకు మాట ఇచ్చారు అందుకు తీసిరంటారు బాబు కౌన్సిల్స్ అని చెప్తున్నాం మీరు తీసి రాకుండా దాచి పెట్టుకున్నారు దాచి పెట్టుకున్నారు కానీ మేము ఏంటి మేము అందరం కూడా వచ్చేది ఏంటంటే వాళ్ళు వస్తే తీసుకొని వెళ్ళి కౌన్సిల్లో కూర్చోబెట్టి ఎంఆర్ఓ కానీ డిఎస్పీ కానీ అడిషన్ఎస్పి కానీ అందరూ కూడా కూర్చోబెట్టి ఆ మెజార్టీ నిరూపించడం కోసం అనేది ఆలోచన చేస్తున్నాం కానీ మీరు వాళ్ళు తీసుకెళ్ళి దాసేసి వాళ్ళు మానసిక ఇబ్బందులు పెట్టి వాళ్ళు చాలా చిత్రమశలు పెట్టి ఇంట్లో పిల్లల్ని తల్లుల్ని కలవకుండా చేసి ముస్సు పెట్టినారు మీరు అందుచేత మీరు రామకృష్ణ గారి గురించి రామకృష్ణ గారి అనుభవం గురించి రామకృష్ణ గారి ఒక నాయకత్వం గురించి ఆయన ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడేదానికి సరిపోరని నా సలహా ఎందుకంటే ఆయన నలభై ఐదు సంవత్సరాల సీనియర్ ఆయన తెలివితే అట్లా ఏంటి ఆయన రాజకీయం ఏంటి నాయకత్వం ఏంటనేది రాష్ట్ర ప్రజలు కాదు దేశ ప్రజలకు తెలుసు ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన టైంలో మన ఆంధ్రా నుంచి మన గొంతు వినిపించడానికి తెలుగుదేశం పార్టీ పంపించిన ఏకైక వ్యక్తి యర్మల రామకృష్ణ అందు గురించి ఆయన్ని అందడానికి మీరు సరిపోరు చేత గతంలో మీరు మున్సిపాలిటీ ఎన్నికల్లో నామినేషన్ చేసేటప్పుడు సినిమా కానీ మల్ల గణేష్ గారిని నా సత్యబాబు ఇలా కొంతమంది టీం అప్ చెప్పారు మీరు ఒక్కసారైనా మున్సిపల్ ఆఫీస్కి వచ్చి ఎందుకు ఇలా జరిగింది ఇది ప్రజాస్వామ్యమైన ఈరోజు అడిగారు కదా ఆ రోజు ఎందుకు మీరు అడగలేదు అనేది నేను అడుగుతున్నాను అన్నమాట నామినేషన్ చేసిన క్యాండిడేట్లు పట్టుకుపోయారు ప్రపోజల్ చేయడం వచ్చిన క్యాండెట్లు పట్టుకెళ్ళిపోయారు మీరు ఆ రోజు అన్ని పట్టుకెళ్ళిపోయి వాళ్ళ వాళ్ళ పడుకెళ్ళిపోయిన నాయకులు సెంటర్ మీరు చేరి ఇవాళ ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడుతారు చేత మీరు మాట్లాడడానికి సరిపోరు ఎందుకంటే నలభై సంవత్సరాలు మీరు ఇదే పార్టీలో ఉన్నారు వాళ్ళ చేత మీరు ఎన్ని కేసు పెట్టించుకున్నారో మీకు తెలుసు తర్వాత మీ వెనకాల ఉన్న శాస్త్రి గారికి ఏం జరిగిందో మీకు తెలుసు మీ వెనకాల ఉన్న కాతా సత్యబాబు గారికి ఏం జరిగిందో మీకు తెలుసు అవన్నీ తెలుసుండి కూడా మళ్ళీ మీరు మళ్ళీ వాళ్ళకి వంత పాడుతున్నారంటే ఎంతకంటే సిక్స్ థీటీ లేదని ఈ మీకు తెలియజేస్తున్నాం వాళ్ళ పార్టీ ఏదో ఇబ్బందుల్లో ఉందని చెప్పి వాళ్ళ తరఫున స్పందించడం చాలా గొప్ప విషయం ఎందువలంటే ఆ రోజు మేమందరం ఆయన వెనకాల ఉంటూ ఆయన్ని ఒక అందులో ఎక్కించాలని మేము ఎంతో కష్టపడి ఆయన తాలూకా బాధల్ని బాధ్యతలు మేము మూసి మేము ఎన్నో ఇబ్బందులు మేము పడా పడ్డాం కానీ ఆ రోజు కనీసం మాకు కౌన్సిల్ మేము వేసేటప్పుడు ముప్పై మంది కౌన్సిలర్లుగా మేము నామినేషన్లు వేసేటప్పుడు ఇంక సెషన్ అని కానీ మేము కానీ నామినేషన్లు వేసేటప్పుడు మమ్మల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులు మమ్మల్ని చిత్రహింసలకు గురి చేయడం మా మీద అక్రమంగా కేసులు పెట్టడం మా కౌన్సిల్ సభ్యులందరినీ కూడా కిడ్నాప్ చేసి వాళ్ళతో కొన్ని కొన్ని నామినేషన్లు విత్డ్రా చేయడం కూడా మీరందరూ కూడా చూశారు మరి ఆ రోజు తుని నియోజకవర్గం పార్టీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉండి ఇదే ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఖండించలేకపోయారని చెప్పి సభావంగా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను మరి ఆ రోజు మేమందరం మీకెంత పనిచేసే నాయకులు అని మీకు గుర్తులేదా ఈరోజు వాళ్ళ మీద ఎటువంటి ఇబ్బందులు లేకపోయినప్పటికీ ఇబ్బందులు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయని పదే పదే వాళ్ళని మీరు సపోర్ట్ చేయడం ఏంటి ఆ రోజు మేమందరం నాయకులుగా మీకు గుర్తు రాలేదా మేము ఆ రోజు మేమందరం మన పార్టీ తెలుగుదేశం పార్టీ తరఫున నామినేషన్ వేసామని చెప్పి చెప్పి మీకు గుర్తులేదా మరి ఆ రోజు ఎందుకు ప్రెస్ పాయింట్ పెట్టి ఖండించలేకపోయారు ఆ రోజు నా మీద మూడు కేసులు పెట్టారు అలా ఇన్యట్ అన్న గారి మీద పెట్టారు అన్నా క్యాంటీన్లో మీ మీద కూడా పెట్టారు అన్నా క్యాంటీన్ మీద మరి శాష్గిరి గారి మీద మడ్ర అటాక్ చేశారు మరి ఖాతా సత్యనారాయణ గారి మీద మడ్ర అటాక్ చేశారు మరి ఆ రోజు ఎందుకు మీరు ప్రెస్ మీట్ పెట్టి ఖండించలేకపోయారు ఈ రోజు ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ ఈ విధంగా చేస్తుందని ఎందుకు అని చెప్పి ఈ సభంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను మరి అయ్యా ఎనల్ కృష్ణుడు గారు మరి రామకృష్ణుడు గారు మమ్మల్ని ఎన్నో మాట్లాడుతున్నారు రామకృష్ణుడు గారు ఆ స్థాయిలో ఉండబట్టికే జిల్లానంతటినీ కూడా మీకు శాసించారు అదేవిధంగా మేము ఎన్నో కష్ట నష్టాలు పడి మీ వెనకాల ప్రయాణం చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క బాధ్యతమైనటువంటి పదవులు చేసి మేము నడిచాం కాబట్టి మీరు తుని నియోజకవర్గంలో ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయాన్ని మీరు నడపగలిగారని అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం మాట్లాడితే చోట నాయకులు గల్లీ నాయకులు చిన్న నాయకులు అని చెప్పి మమ్మల్ని విమర్శించడం కాదు ఆ రోజు మీకు గుర్తురేలేదా మేము చోట నాయకులమని మేము గల్లీ నాయకులమని యాస్ మేము చోట నాయకుడు అవ్వచ్చు ఒక వార్డు కౌన్సిలర్గా నేను పోటీ చేసి గెలిచాను నేను చోటా నాయకుడినే కానీ ఈ రోజు అదే వార్డు నాయకుడిని తీసుకెళ్లి రాష్ట్ర స్థాయిలో ఒక డైరెక్టర్ కార్పొరేషన్ డైరెక్టర్ చేసినటువంటి ఘనత ఎనమల రామకృష్ణుడి గారికి దచ్చితారు ఇది రాలేదా మీకు ఈ నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో తుని నియోజకవర్గం నుంచి ఒక రాష్ట్ర స్థాయి పదవిని ఎవరినన్నా వరించేలా మీరు చేశారా మీరు రాజకీయంగా అని చెప్పి మిమ్మల్ని సభాంగా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను అదే విధంగా జిల్లా స్థాయి పదవిని ఎవరన్నా అవరోధించేలా మీరు చేశారా రాజకీయం అని చెప్పి ఈ సభాగంగా మీకు అడుగుతున్నాను మమ్మల్ని విమర్శించేటప్పుడు మీరు కూడా ఒక్కసారి తెలియజేసుకోండి నా కోసం కష్టపడ్డారు నా ఉనికి కోసం కష్టపడ్డారు వాళ్ళందరూ ఈ రోజు వాళ్ళందరినీ నేను అర్ధాంతరంగా వదిలేసి నా మీద అక్రమం కేసులు పెట్టినటువంటి వాళ్ళ దగ్గరికి నేను చేరాను నా క్యాడర్ను విమంసించినటువంటి వారి దగ్గరికి నేను చేరాను అని చెప్పి సభంగా మీరు తెలియజేసుకుంటారని చెప్పి సభంగా తెలియజేస్తున్నాను మరియు రామకృష్ణ గారిని విమర్శిస్తున్నారు మీరు రామకృష్ణుడి గారు మంచి మనిషి కాబట్టి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉంటూ రెండు వేల తొమ్మిదిలో ఓటమి చెందినప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మీకు అవకాశం ఇచ్చి మిమ్మల్ని ప్రజల ముందుకు తీసుకెళ్లారు కానీ మీరు చేసుకున్నటువంటి పొరపాట్ల రీత్యా మీరు ఓటమి చెందారు మరి అదే రామకృష్ణ గారి మీద అభిమానం ఉంది కాబట్టి ఇరవై నాలుగు ఎలక్షన్ లో వాళ్ళ అమ్మాయిని తీసుకొస్తే అఖండమైన మెజార్టీ తుని నియోజకవర్గ ప్రజలు ఇవ్వడం కూడా జరిగింది మరి అటువంటి నాయకున్నా మీరు విమర్శించడం అటువంటి నాయకున్నా మీరు అవినీతి మార్గాలు వేయడం ఇది సభ మంచి పద్ధతి కాదు మేమందరం కూడా ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా మీరు ఈ రోజుకి మేము అభిమానిస్తూ ఉంటాం కానీ మీరు ఆ స్థాయిని మర్చిపోయి మా యొక్క నాయకుల మీద కానీ మా మీద కానీ మేము అభిమానించే యనమల రామకృష్ణుడి గారి మీద కానీ మీరు అవాకులు చవాకులు పేలినట్టయితే రానున్న కాలంలో తీవ్రమైన పరిణామాలు చూస్తారని చెప్పి సభంగా మీకు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను ఉదయం గౌరవ శ్రీ యనమల కృష్ణుడి గారు ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ మున్సిపాలిటీలో మాకు బలం ఉంది అయినా సరే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దౌర్జన్యాలు చేస్తున్నారు దౌర్జన్యం చేసి వైస్ చైర్మన్ ఎలక్షన్ గెలుస్తారు అని ఇబ్బంది పెడుతున్నారని ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తూ తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కూటమి నాయకుల్ని విమర్శిస్తున్నారు అయ్యా నన్మల కృష్ణుడు గారు మీకు పదిహేడు ప్లస్ ఒకటి బలం ఉందని మీరు అనుకుంటున్నారు అనుకొని మీరు విప్పు కూడా జారీ చేసామంటున్నారు విప్పు జారీ చేసిన తర్వాత కౌన్సిలర్ని మున్సిపల్ ఆఫీసుకి పంపించి ఎలక్షన్లో పాల్గొనేలా చేస్తే వైస్ చైర్మన్ ఎన్నిక జరుగుతుందా లేకుండా చైర్మన్ గారి ఇంట్లో పెట్టి దాచి ఉంచితే వైస్ చైర్మన్ ఎలక్షన్ జరుగుతుందా మీలాంటి నాయకులకు తెలియదా ఆ విషయము అయ్యా మున్సిపల్ కౌన్సిలర్ని పూర్తిగా వాళ్ళ ఆత్మ ప్రబోధానుసారము ఓటు వేయనియండి ఎవరు వైస్ చైర్మన్ అవుతారో ఎవరు చైర్మన్ అవుతారో తుని మున్సిపాలిటీలో ఆధిక్యం ఎవరికి ఉంటుందో తెలుస్తుంది గురువర్య కృష్ణుడు గారు మీరు మాట్లాడుతూ మా నాయకులు యనమల రామకృష్ణుడు గారిని ప్రజాస్వామ్య బద్దంగా వ్యవహరించట్లేదు తునిలో దౌర్జన్యాలు చేయడానికి కారకులు అవుతున్నారు అలాగని కూడా మీరు చెప్తున్నారు అయ్యా పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఎన్టీ రామారావు గారిని ట్టడా కారకులు అయ్యారు అని మీరు మన గౌరవ పాలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణ గారిని విమర్శిస్తున్నారు అయ్యా ఆ రోజు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు యనమల రామకృష్ణ గారు మిగతా ఎమ్మెల్యేలు ఎంపీలు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అంతెందుకు మీరు మేము తుని ప్రజలు అందరూ కూడా ఆ రోజు ఆ నిర్ణయాన్ని స్వాగతించాం కదా గురువర్య పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ రోజుకి ముప్పై సంవత్సరాల కాలం గడిచితే ఆ రోజు ఒప్పైనది ఈ రోజు తప్పు అయిపోతుందా అయ్యా గురువర్య మీరు మాట్లాడిన మాటలు మీరే ఒకసారి ఆత్మావలోకనం చేసుకోండి మీరు మంచిగా ప్రవర్తిస్తున్నారా లేకపోతే మమ్మల్ని విమర్శించడం కోసమే మనల్ని అందరినీ ఇబ్బంది పెట్టిన నాయకుల పంచన చేరి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని విమర్శిస్తున్నారా మీరు ఆత్మావలోకనం చేసుకోండి ఇలాంటి నాయకత్వం కిందన మేము ఇంతకాలం పనిచేసామా అని మా కార్యకర్తలు కూడా బాధపడేలాగా ఇప్పుడు మీరు ప్రవర్తిస్తున్నారు ఇది మాకు చాలా బాధాకరంగా ఉంది కృష్ణు గారు